ఈరోజు మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా శుభదినం. ఎందుకంటే మా ప్రియతమ నాయకులు తెలంగాణ టైగర్ అభివృద్ధిని చాలా విశ్వనీయంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి నిబద్ధత, నిజాయితీ, క్రమశిక్షణ కలిగినటువంటి కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ధర్మపత్ని కోదాడ శాసనసభ్యురాలు పద్మావతి గారి జన్మదిన వేడుకల్ని మేము ఈరోజు మంగళవారాన్ని పురస్కరించుకొని హుజూర్ నగర్ పట్టణంలోని కోదాడ రోడ్డులో శ్రీ అభయాంజనేయ స్వామి వారి సన్నిధిలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకత్వం, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరం కూడా చాలా ఆనందదాయకంగా ఈ యొక్క జన్మదిన వేడుకలను కోలాహలంగా నిర్వహించుకోవడం జరిగింది. వారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రాన్ని శాసించే స్థానంలో ఉండాలని, వారి ధర్మపత్ని వారి అడుగుజాడల్లో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో వారు కూడా మంచి ప్రజాప్రతినిధిగా ఇంకా అమాత్య స్థానంలో ఉండాలని మేమందరం కూడా ఈ దైవ సన్నిధిలో కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, మహిళా నాయకత్వం అందరం కూడా భక్తులందరికీ కూడా అన్నప్రసాదన వితరణ చేసి భారీ కేక్ కట్ చేసి వారి యొక్క జన్మదినాన్ని చాలా ఘనంగా జరుపుకొని వారి పట్టణ పార్టీ తరఫున, హుజూర్ నగర్ నియోజకవర్గం తరఫున పద్మావతి గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
కానీ బాగుంటుంది.